లూకా సువార్త 8:17 వచనాన్ని చదువుతాను. 8వ అధ్యాయము 17, 17. తేటపరచబడని రహస్యమేదియు లేదు, తెలియచేయబడకయు బయలుపడకయు నుండు మరుగైనదేదియు లేదు. కదండి, తేటపరచబడని, బయలుపరచబడని, మరుగై ఉండే రహస్యమేది లేదు. 12:2లో కూడా అదే మాట చూస్తాం. లూకా సువార్త 12:2లో మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియపడకపోదు. అందుచేత మీరు చీకటిలో మాట్లాడుకొనున్నవి వెలుగులో వినపడును, మీరు గదుల యందు చెవిలో చెప్పుకొనున్నది మిద్దెల మీద చాటింపబడును. ఆయన నాకు తెలియదులే, ఎవరికి తెలియదులేని మనం సీక్రెట్గా ఏదైనా ఆలోచన చేస్తున్నామేమో, సీక్రెట్గా ఏదైనా పనులు చేస్తున్నామేమో, బయటికి మనం చేయలేము అలాంటి పనులు కదా, ఆత్మీయులం కదా. మన హృదయంలో చాలాసార్లు హృదయంలో ఒక ఆలోచన ఉంటుంది, బయటికి ఒక మాట, ఒక ప్రవర్తన ఉంటుంది. కానీ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇది మాత్రమే మనకు తెలుసు, కానీ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఆయన ఉన్నవాడు అనే విషయం. ఎవరినైతే మనం ఆరాధన చేస్తున్నామో, ఎవరిని వెంబడించే ప్రయత్నం చేస్తున్నామో, ఆ సందర్భంలో మనము రహస్యంగా చేసిన ఆ సందర్భంలో రహస్యంగా చేసిన ఆలోచనలో, క్రియలలో ఆయన అక్కడ ఉన్నవాడు. ఆయన ఉన్నాడు, చూశాడు. ఆయన చూశాడు కాబట్టి ఏం చేస్తున్నాడు? ఆయన బయలుపరుస్తాడు. ఏం కాదులే, ఎప్పుడు ఎవరు చూశారులే, ఎవరు చెప్తారులే, ఎలా తెలుస్తుందిలే అని అనుకుంటున్నామేమో, కానీ ఏది కూడా సీక్రెట్ అనేది ఉండదు అని ఆయన మాట్లాడుతున్నాడు. అది వెలుగులో ప్రకటించబడుతుంది. ఆ సమయంలో మన పరిస్థితి ఏంటి? ఒకవేళ అలా చేస్తే, ఆ విషయము బయలుపరచబడితే మన పరిస్థితి ఏంటి? అవమానమే కదా మనకి, కదండి. వాక్యము సత్యమైనది. ఆయన ఉన్నవాడు ప్రతి సందర్భంలో. నా, నీ, నా, మన సీక్రెట్ జీవితం, రహస్య జీవితం ఏదైతే ఉందో, రహస్యమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, తలంపులు ఏవైతే ఉన్నాయో, అక్కడ ఆయన ఉన్నాడు. ఆయన బయట ఉండేవాడు కదా. మన ఊహకు, మన ఆలోచనలు రాకముందే ఆయనకు తెలుసు ఏం చేస్తున్నామో, ఏమి ఆలోచన చేస్తున్నామో, ఎందుకు అక్కడ ఆయన ఉన్నాడు, అదే మనకు అర్థం కావాలి. ఆయన ఎందుకు పరిచయం చేసుకుంటున్నాడు? ఉన్నవాడు ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో, రహస్య జీవితంలో ఆయన ఉన్నవాడు.